అపూర్వ ల్యాబ్ అతని దగ్గరికి వెళ్ళి డిఎన్ఏ రిపోర్ట్ని మార్చమని బెదిరిస్తూ ఉంటుంది. ఏంటి మేడం నన్ను బెదిరిస్తున్నారా? మీ బెదిరింపులకు నేను లొంగను. ఇప్పుడు మీరు తప్పు చేయమన్నారు కదా అని నేను డబ్బు కమ్ముడిపోయి తప్పు చేస్తే అన్యాయంగా ఒక అమాయకురాలికి శిక్ష పడుతుంది అని చెప్పి ఆ ల్యాబ్ టెక్నీషియన్ అపూర్వకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నీ చేత ఎలా ఈ పని చేయించాలో నాకు బాగా తెలుసు అంటూ ఆ ల్యాబ్ అతనికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత కృష్ణప్రసాద్ ఆ ల్యాబ్ అతని దగ్గరికి వస్తాడు. సార్, ఈ పాటికి డిఎన్ఏ రిపోర్ట్ వచ్చేసి ఉంటుంది కదా, ఆ రిపోర్ట్లో ఏముందో కాస్త చెబుతారా సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటి, ఇందాక ఆల్రెడీ ఆ అపూర్వ వచ్చి నన్ను రిపోర్ట్ మార్చమని బ్లాక్మెయిల్ చేసింది, ఇప్పుడు నువ్వొచ్చి రిపోర్ట్లో ఏముందని అడిగి నువ్వు కూడా బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి ఆ ల్యాబ్ అతను కృష్ణప్రసాద్తో మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఏంటి అపూర్వ ఇక్కడికి వచ్చి రిపోర్ట్ మార్చేయమని మిమ్మల్ని బెదిరించిందా? అంటే ఆ రిపోర్ట్ పాజిటివ్గా వచ్చిందా సార్? భూమి శరత్చంద్ర గారి కూతురని ఆ రిపోర్ట్లో ఉందా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో అవును అని చెప్పి ఆ ల్యాబ్ అతను అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. Thank you sir, thank you so much. ఇన్నేళ్ల తర్వాత నా చెల్లెలు శోభచంద్రకి, నా కోడలు భూమికి న్యాయం జరగబోతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తర్వాత ఆ ల్యాబ్ టెక్నీషియన్తో, సార్ ఇంకొక విషయం, ఆ అపూర్వ ఇంకా ఎక్కువ డబ్బు ఇస్తానని కానీ చంపేస్తానని కానీ బ్లాక్మెయిల్ చేస్తే మీరు ఆ రిపోర్ట్ మార్చరు కదా, యాజ్ it is కోర్టులో సబ్మిట్ చేస్తారు కదా అని చెప్పి ప్లీజ్ సార్ చెప్పండి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, సార్ ఏమంటున్నారు సార్ మీరు? 10 సంవత్సరాలుగా ఇదే ల్యాబ్లో పనిచేస్తున్నాను, ఒక్కసారి కూడా లంచం తీసుకొని అమ్ముడుపోయాననే రీమార్క్ నా మీద లేదు. నా ప్రాణం పోయినా సరే నేను న్యాయం వైపే నిలబడతాను అని చెప్పి ఆ ల్యాబ్ టెక్నీషియన్ చెప్పడంతో, thank you sir, మీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి ఈ లోకంలో మంచికి వాల్యూ ఉందని చెప్పి కృష్ణప్రసాద్ ఆనందంతో అక్కడి నుండి వెళ్ళిన తర్వాత భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి, నీకు ఒక గుడ్ న్యూస్, రిపోర్ట్లో నువ్వే బావగారి కూతురువని తేలింది. రేపు కోర్టు నిన్ను శరత్చంద్ర గారి కూతురుగా ప్రపంచానికి పరిచయం చేయడంతో పాటు నిర్దోషిగా కూడా విడుదల చేస్తారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే భూమి నిజమమ్మ అమ్మయ్య అంటూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకొక విషయం అమ్మ, ఆ అపూర్వ ఆల్రెడీ నాకంటే ముందుగానే వచ్చి డిఎన్ఏ రిపోర్ట్లో ఏముందో తెలుసుకుందట.
ఆ రిపోర్ట్ పాజిటివ్గా వచ్చిందని తెలిసేసరికి ఆ ల్యాబ్ అతన్ని మార్చమని ముందు డబ్బులు ఇచ్చిందట. కుదరదని చెప్పేసరికి ప్రాణాలు తీస్తానని కూడా బెదిరించిందట. అయినా సరే ఆ ల్యాబ్ టెక్నీషియన్ చాలా మంచివాడు కాబట్టి, న్యాయం వైపు నిలబడేవాడు కాబట్టి అతను రిపోర్ట్ మార్చనని చెప్పేశాడట అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నిజంగా ఎంత మంచి శుభవార్త చెప్పారు మామయ్య, మొత్తానికి ఒక సమస్య తీరిపోతుంది. నేను నిర్దోషిగా విడుదలవ్వబోతున్నాను. నిర్దోషిగా విడుదలైన వెంటనే అసలు నేరస్తులు ఎవరో పట్టుకోవాలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ భూమితో, అమ్మ భూమి, ఆల్రెడీ ఆ అపూర్వ నువ్వు శరత్చంద్ర గారి కూతురువి కాదని నిరూపించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. కాబట్టి నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అలాగే మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత భూమి ఎంతో ఆనందంగా, అత్తయ్య అత్తయ్య మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి శారద దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఆ టైంలో శారద కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. అలా శారద కూరగాయలు కట్ చేస్తూ అత్తయ్య అని భూమి పిలవగానే ఎంతగానో ఆనందపడిపోతూ, అమ్మ భూమి నన్ను అత్తయ్య అని పిలిచావా అని చెప్పి, ఆ పిలుపు ఎంత బాగుందో, నీ నోటి వెంట ఈ పిలుపు వినాలని ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా అని చెప్పి శారద అంటూ ఉంటే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. దాంతో భూమి, ఆంటీ మీకు గుడ్ న్యూస్ చెప్పాలని వచ్చాను. రేపు కోర్టు నన్ను శరత్చంద్ర గారి కూతురుగా నిరూపించడంతో పాటు నన్ను నిర్దోషిగా కూడా విడుదల చేయబోతున్నారు. ఈ ఆనంద సమయంలో ఈరోజు వంటలన్నీ కూడా నేనే చేద్దాం అనుకుంటున్నాను, మీరు లేవండి లేవండి అంటూ శారదాను అక్కడి నుండి లేవమని చెప్పి తనే అక్కడ కూర్చొని కూరగాయలు కోస్తూ ఉంటుంది. నీకెందుకమ్మా ఈ పనులన్నీ అని చెప్పి శారద అంటూ ఉంటే, ఎందుకంటారు ఏంటండి, రేపు ఇంటికి కోడలుగా వచ్చిన తర్వాత అంతా నేనే కదా చూసుకోవాల్సింది. ఆ టైంలో మీకు కేవలం రెస్ట్ మాత్రమే ఇస్తాను. అంతగా మీకు బోర్ అనిపిస్తే నాతో కబుర్లు చెబుతూ పక్కన కూర్చోండి చాలు, చకచక పనులన్నీ నేనే చేసేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి మాట్లాడుతూ ఉంటే శారదకు ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. అలా మాట్లాడుతూ కూరగాయలు కట్ చేస్తూ వేలు కట్ చేసుకుంటుంది భూమి. ఇక దాంతో శారద, అయ్యో రక్తం కారిపోతుంది, ఉండమ్మా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తాను అని చెప్పి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురావడానికి వెళ్తుంది. ఇక ఇంతలో గగన్ అక్కడికి వచ్చి భూమి రక్తాన్ని చూడలేక విలువిల్లాడిపోతూ తన వేలిని నోట్లో పెట్టుకుంటాడు. ఇక శారదా పూర్ణి ఇద్దరు కూడా గగన్కి భూమి మీద ఎంత ప్రేమ ఉందో చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఏమండి మీకు గుర్తుందో లేదో, మీరు ఆపాలనుకుంటున్న ఈ రక్తం మీ శత్రువు శరత్చంద్ర గారి కూతుర్ది అని చెప్పి భూమి అనగానే గగన్ ఒక్కసారిగా తన వేలిని వదిలేస్తాడు. గగన్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత శారద భూమితో, చూసావా అమ్మా, గగన్ పైకి నీ మీద కోప్పడినా లోపల మాత్రం నీ మీద వాడికి బోలెడంత ప్రేమ ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఎంత ప్రేమ ఉంటే ఏం లాభం ఆంటీ, ఎప్పుడైతే నేను శరత్చంద్ర గారి కన్న కూతుర్నని తెలిసిందో ఆ రోజు నుండి ఆయన నన్ను దూరం పెట్టడం మొదలు పెట్టారు కదా, ఇక ఈ జీవితంలో ఆయన నన్ను దగ్గరికి తీసుకుంటారో లేదో కూడా తెలీదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అలా అని ఎందుకు అనుకుంటావమ్మా, ఇన్ని రోజులు నిన్ను భూమిగా వాడు ప్రేమించాడు, ఖచ్చితంగా శరత్చంద్ర గారి కూతురుగా ప్రేమించే రోజు కూడా దగ్గరలోనే ఉంది అని చెప్పి శారద భూమికి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే భూమి కోర్టుకి వెళ్తూ ఉంటే అప్పుడు శారద గగన్ని కూడా రమ్మని పిలుస్తూ ఉంటుంది. దాంతో గగన్, నేను రానమ్మా, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. వాడు రాకపోతే ఏంటిలే భూమి, నేనున్నాను కదా, మనం వెళ్దాం పద అంటూ ఇక అలా భూమిని తీసుకొని శారద ఒక్కతే కోర్టుకు వస్తుంది. కోర్టుకు వచ్చిన తర్వాత భూమి ఇక లాయర్ గారు డిఎన్ఏ రిపోర్ట్ని పాజిటివ్గా వచ్చిందని చెప్పి తనని నిర్దోషిగా విడుదల చేస్తారని చెప్పి ఎంతో ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక వ్యక్తి వచ్చి డిఎన్ఏ రిపోర్ట్ని జడ్జి గారి చేతికి ఇస్తారు. జడ్జి గారు ఆ రిపోర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ భూమితో, అమ్మ భూమి, నువ్వు శరత్చంద్ర గారి కూతుర్నని చెప్పావు కదా, మరి ఈ రిపోర్ట్లో అలా రాలేదు కదా, అంటే నువ్వు తప్పించుకోవడానికి అబద్ధం చెప్పావా అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో భూమి షాక్ అవుతూ, లేదు జడ్జి గారు, అందులో పాజిటివ్గా రాకపోవడం ఏంటి, నేను నిజంగానే శరత్చంద్ర గారి కూతుర్ని అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ తరపున వాదిస్తున్న లాయర్ మాట్లాడుతూ, ఈ భూమి కేవలం కేసుని తప్పుదారి పట్టించడానికి మాత్రమే శరత్చంద్ర గారి కూతుర్నని నాటకం ఆడింది, కానీ నిజానికి ఈ అమ్మాయి శరత్చంద్ర గారి కన్న కూతురు కాదు. ఆస్తి మీద కన్నేసి ఆ ఆస్తి దక్కదన్న కోపంతో శరత్చంద్ర గారిని పొడి చేసిన నేరస్తురాలు అని చెప్పి అంటూ ఉంటే, ఇక అలా భూమి ఎంతగానో ఏడుస్తూ, లేదు లేదు, నేను నాన్నని పొడవలేదు, నేనే అయినా కన్న కూతుర్ని, ఆ రిపోర్ట్ని కావాలని అపూర్వ మార్చేసింది అని చెప్పి భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు, అమ్మ భూమి, నువ్వలా బాధపడుతూ ఉంటే చూడటానికి బాధగానే ఉంది, కానీ ఇక్కడ కోర్టులో నువ్వు ఏం నిరూపించుకోవాలన్నా సాక్ష్యాలు మాత్రమే కావాలమ్మా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో లాయర్, జడ్జి గారు, మనకి ఉన్న సాక్ష్యాలన్నీ కూడా ఆ అమ్మాయికి వ్యతిరేకంగానే ఉన్నాయి, కాబట్టి తనకి శిక్ష వేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను అని చెప్పి లాయర్ అంటూ ఉంటే, అప్పుడు భూమికి జడ్జి గారు శిక్ష విధించబోతూ ఉంటారు. చూడమ్మా, నువ్వు శరత్చంద్ర గారి కూతుర్నని అబద్ధం చెప్పి కోర్టు సమయాన్ని వృధా చేశావు. అలాగే రిపోర్ట్లో నెగిటివ్గా వచ్చింది కాబట్టి నీకు శిక్ష పడుతుందమ్మా అని చెప్పి ఇక ఈ విషయంలో నేను కూడా ఏం చేయలేనంటూ అలా భూమికి కోర్టు వాళ్ళు శిక్ష విధించబోతూ ఉంటే ఆఖరి నిమిషంలో గగన్ అక్కడికి వస్తాడు. ఒక్క నిమిషం జడ్జి గారు అంటూ ఇక అలా ఆ ల్యాబ్ టెక్నీషియన్ కూతుర్ని కొడుకుని రౌడీల నుండి కాపాడి గగన్ కోర్టుకి తీసుకుని రావడంతో ఇక ఆ ల్యాబ్ టెక్నీషియన్ తన కూతుర్ని కొడుకుని దగ్గరికి తీసుకొని, జడ్జి గారు నన్ను క్షమించండి జడ్జి గారు, ల్యాబ్ రిపోర్ట్ని మార్చేయమని చెప్పి ఈ అపూర్వ గారు నన్ను బెదిరించారు. రౌడీలను పంపించి నా కొడుకుని నా కూతుర్ని కిడ్నాప్ చేయించారు. అందుకే భయపడి నేను ఆ రిపోర్ట్ని మార్చేశాను. కానీ నిజానికి ఈ భూమి శరత్చంద్ర గారి కన్న కూతురు. రిపోర్ట్లో పాజిటివ్గా వచ్చింది. నా దగ్గర ఒరిజినల్ రిపోర్ట్ కూడా ఉంది. కావాలంటే ఈ రిపోర్ట్ చూడండి జడ్జి గారు. దయచేసి ముందుగా తప్పుడు రిపోర్ట్ ఇచ్చినందుకు నన్ను క్షమించండి అని చెప్పి ఆ ల్యాబ్ టెక్నీషియన్ జడ్జి గారికి క్షమాపణ చెబుతూ ఉంటాడు. ఇక అసలైన రిపోర్ట్ని పరిశీలించిన తర్వాత జడ్జి గారు, అవును ఈ రిపోర్ట్లో పాజిటివ్గా వచ్చింది. అపూర్వ బెదిరించడం వల్లే ఇదంతా చేశానని ల్యాబ్ టెక్నీషియన్ చెప్తున్నారు కాబట్టి భూమి శరత్చంద్ర గారి కన్న కూతురే అని కోర్టు బలంగా నమ్ముతుంది. అందుకే భూమిని నిర్దోషిగా విడుదల చేస్తున్నామని చెప్పి అలాగే అపూర్వను కోర్టు మందలించడం జరుగుతుంది. ఇంకొకసారి ఇవి కనుక రిపీట్ అయితే అపూర్వ గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి జడ్జి గారు అసలైన నేరస్తులు ఎవరో త్వరగా వెతికి పట్టుకోవాల్సిందిగా పోలీసులను ఆదేశించడం జరుగుతుందని చెప్పి అలా కోర్టు తీర్పుని ఇస్తారు. ఇక అలా గగన్ ఆఖరి నిమిషంలో వచ్చి భూమిని శరత్చంద్ర గారి కూతురుగా ప్రపంచానికి పరిచయం చేయడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ అలా పరిగెత్తుకుంటూ వచ్చి కోర్టులోనే గగన్ని గట్టిగా హత్తుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.